ఉమ్మడి nellore జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ముఖ్య నేత, పార్టీ సీనియర్ నాయకులు, మాజీ Z P T C floor leader Venati Ramachandra Reddy Telugu Desam పార్టీకి గుడ్ బై చెప్పేశారు. అభ్యర్థి ఎంపికలో తమకు ప్రాధాన్యతనివ్వకుండా కనీస సమాచారం కూడా ఇవ్వలేదని మనస్తాపం చెంది పార్టీని వీడిన వేనాటి రామచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఎనలేని కృషి చేసి సర్వం ధారపోసుకుని ఉన్న కనీసం సమాచారం కూడా లేకుండా పార్టీలో విలువైన సైతం లేని పరిస్థితి కల్పించారు. క్షేత్రస్థాయిలో తెలుగుదేశం కార్యకర్తలు నియోజకవర్గంలో అభ్యర్థికి ఓట్లు వేయించే సత్తా వేనాటి కుటుంబానికి మాత్రమే సాధ్యం. అలాంటి వేనాటి కుటుంబానికి తీవ్ర అవమానం జరిగింది. ఎన్నికల సమయంలో వచ్చిపోయే నాయకుల్లో ప్రాధాన్యతనిస్తూ తమను విస్మరిస్తూ తమను నమ్ముకున్న కార్యకర్తలకు ఎలాంటి పదవులు భరోసాలు ఇవ్వలేని పార్టీ నాకెందుకు? పార్టీని నమ్ముకొని వచ్చిన చిన్న చిన్న నాయకులు కార్యకర్తలు ఆర్థికంగా నష్టపోయి విసిగిపోయి ఉన్నారని పార్టీ వారికి అండగా నిలుస్తుందా? త్వరలోనే నన్ను నమ్ముకున్న నా కార్యకర్తలు, నా శ్రేయాభిలాషులు సమావేశమై నా తదుపరి కార్యాచరణ నిర్ణయం ప్రకటిస్తానని వేనాటి రామచంద్రారెడ్డి మీడియాతో ప్రకటనలో తెలిపారు.
వై చంద్రబాబు నాయుడు గారు పిలిచి రామదారెడ్డి రా, ఏం ఏమనుకున్నాం, లేదు రామదారెడ్డి ఏకి లేదు, నేను బీకిస్తాను, ఏ ఏకే కావాలంటే నా తప్పు, ఎవరికైనా చెప్తున్నాం కదా, మనం చెప్తున్నాను కదా, మళ్ళీ ఎందుకు లేదు అయిపోయింది. పదహారు రోజులు పదిహేడు రోజులు అవుతుంది ఇప్పుడు. ఏం కంట్లో ఆనలేదా మనిషి? ఇన్ని సంవత్సరాలు పార్టీని కాపాడినోడు రామారావుని బాబు దిగుబాబు అని చాలా చేయబడుకుని దింపుకున్న ప్రే ఒక అభిమానవంతుడిని మర్చిపోయారా మీరు? లోక మన ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్ వస్తే అక్కడి నుంచి ఇక్కడ పూలరథం పట్టాము, పూలు పోసాం, మర్చిపోయారా? ఎవడైనా ఖర్చు పెట్టాడా పైసా? ఇన్ని సంవత్సరాలు ఎవరైనా పైసా ఖర్చు పెడుతున్నారా చెప్పండి? ఏ కార్యకర్త వల్ల మా వల్ల నష్టపోయాడా చెప్పండి? కాదనలేదు, పూసి రమ్మనండి. చిన్న చిన్న ఎక్కడా మేము కాంట్రాక్ట్ చేసి సంపాదిస్తున్నాం, అందరికీ మీకే ఇచ్చాము. కార్యకర్తలు బాగుపడాలా, కార్యకర్త నేను లాస్ట్ కూడా చెప్పాను, కార్యకర్తలు డబ్బులు ఇచ్చారంటే దాన్ని చేశారు, అయిపోయింది. ఏ ఈ ఐసు ఈ నాలుగు సంవత్సరాలు ఎవరితో, రెండు సంవత్సరాలు ఎవరితో నేను మాట్లాడలేదు, ఎవరిని సేవ్ చేయలేదు. ఎస్సీ ఎస్టీ కేసు కూడా సేవ్ చేసిన, అంటే నేను కాదన్నా, నేనే చేసింది, డ్రామా ఆడి చేసేదాన్ని. తప్పించి ఎస్సీ ఎస్కే తప్పించుకోవడం చిన్న పని కాదు కదా.
ఈ గ్యాప్ ఎందువల్ల వచ్చిందంటారు? ఎవరు సృష్టించారు ఈ గ్యాప్ అనేది?
స్వార్థ పొలాన్ని ఇందాకే చెప్పాను, ఇందాకే చెప్పాను నేను.
అధిష్టానం ఇందాక ఆఫ్ the రికార్డులో చెప్పారు.
ఇప్పుడు ఆఫ్ దగ్గర అంటే బహుశా బహుశా ఆయన మాట చెల్లడం లేదేమో, కొడుకు మాట చెల్లుతుందేమో, చెప్పచ్చు కదా.
కొడుకు మాట తెలచ్చు, ఆయన మాట తెలకుండా పోతే ఆయనకి యూత్ కావాలని కోరుకుంటున్నాడు. కేసులు కేసు అని ఉండరు. ఇప్పుడు జిల్లా పరిషత్తులో కేసులు ఆరు సంవత్సరాలు కోర్టు ఎవరైనా హెల్ప్ చేశారు నాకు. చల్లంపాడు గొడవలో వాడు పెట్టిన కేసుకు ఆరు నాది ఏమంటే మీరు డిసైడ్ చేసుకోండి.
మీ నిర్ణయం ఎప్పుడు చెప్తారు సార్?
మీరు పార్టీ
ఏమా
మీ నిర్ణయం ఎప్పుడు చెప్తారు?
వీడే ముందు మీ కార్యకర్తలు ఏమన్నా మాట్లాడుకున్నారు?
త్రీ డే షిరిడి పోయి రావాలి.
కార్యకర్తల నాయకులు.
అంటే పార్టీలు ఏ విధమైన మీ- అంటే మీకు ప్రాధాన్యత తగ్గిందంటున్నారు, ఏ విధంగా ప్రాధాన్యత తగ్గింది? అంటే ఒక అభ్యర్థి ప్రకటించే సమయంలో.
నేను అదే అభ్యర్థి కాదమ్మా, ఏ అభ్యర్థినైనా సరే అర్థమైందా, పార్టీని కార్యకర్తలు పార్టీని పిలిచి మాట్లాడాలి. ఫస్ట్ నుంచి అట్టే జరుగుతున్నది. పోయినసారి ఒక ఇరవై ముప్పై సార్లు, ఒక్కోసారి యాభై మంది వంద మంది పోయినాం. లాస్ట్ డే ఇది కూడా చెప్పేస్తా, చెప్పదు మీకు, ఆయన చెప్ప చెప్తే తప్పులేదు. అమర్నాథ్ అన్న ఇన్ఛార్జ్ మనకు Chittoor M P, Tirupati Nellore M P M P ఏడు పద్నాలుగు మీటింగ్ పెట్టాడు. ఆరు గంటల నుంచి ఏడు గంటల వాళ్ళు మాట్లాడుతున్నారు. టక్కన వచ్చేసి మీటింగ్ లేదమ్మా వెళ్ళిపో. అమర్నాథ్ అన్న ఇది లేదు లేదు వెళ్ళిపోండి అన్నాడు. ఆయన లోపలికి పోయిన తర్వాత వేనాటి రామదారిని పిలవండి అన్నాడు. అప్పుడు కూడా డిస్కస్ చేశారు. నేను అందరితో డిస్కస్ చేశాను బయట వచ్చి, కదా. నేను ఎవరితో డిస్కస్ చేయకుండా ఇప్పుడు చేయలేదు. పరనారెడ్డి అయితేమి, ఇంకొక రాజారెడ్డి అయితే, ఇంకొక ఉండేవాళ్ళు సుధాకర్ రెడ్డి, అందరితో డిస్కస్ చేసే మేము క్యాండిడేట్ సెలెక్ట్ చేసాం. అర్థమైందా? ఒకసారి అయితే ఇంకా నాకు ఎనిమిది వాళ్ళతో కూడా డిస్కస్ చేసాం. నాకైతే క్యాండిడేట్ లేడు, మీరు పెట్టుకోండి అని కూడా చెప్పడం జరిగింది.
ఎవరు?
అమ్మెక్స్ పరంధామయ్య నేను టూ అవర్స్ కూర్చున్నాం. రత్నం రాలా రానన్నాడు. నీ చెప్పు, నీకేమైనా క్యాండిడేట్ చెప్పు. అటు రత్నం అటు పోయి వచ్చింది, కొద్దిలో పడిపోయాడే. అప్పుడు నీకు టూ అవర్స్ హైదరాబాద్లో కూర్చొని మాట్లాడు, నీకెవరున్నారు చెప్పు, ఎవరైతే మాకే పార్టీ గెలవాలా, నాకు ఎవరు లేరన్నా ప్రొసీడ్ అన్నాడు. నేనేం చేయాలి మరి చెప్పు. అదేమంటే వాళ్ళతో బాగుండాను, అందరితో బాగుండబట్టే కొంతమందిని కాపాడుతున్నాను. పోయిన సీఐకి నేను బాగుండబట్టే చాలా మందిని కాపాడాను. నేను జైల్లో పోతున్నా కూడా కాపాడుకున్నా. ఇప్పుడు కార్ షూడ్గా పాలిటీషియన్ చేయడం నాకు ఇష్టం లేదు. బిండె అయినా మనల్ని కాపాడుకోవాలి, అది నా నా సొంతానికి పోను నేను. I never go. నా సొంత పనికే నేను పోను. ఇప్పుడు నేను పన్నెండు వర్కులు తెచ్చాను. నేను లాస్ట్ లెటర్ ప్యాడ్లో పన్నెండు వర్కులు తెచ్చా. పంతొమ్మిది ఒకే ఒక వర్క్ మినిమం వర్క్ నేను చేశా వేరే వాళ్ళ ద్వారా. అంటే ఆ ఊరు నేను చేయాలని ఇంట్రెస్ట్. బ్రహ్మ అడుగుగానే స్వార్థపరులు
అట్లా మాకు కనీసం కొంచెం క్లారిటీ ఉండాలి కదా, కొద్దిగా క్లారిటీ అంటే ఎక్కడ వాళ్ళు
ఎందుకు దానివల్ల ఉపయోగం ఉండదు.
ఇప్పుడు ఈ సార్ ఇప్పుడు ఈ సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థి ఎంపిక విషయంలోనే మీరు హట్ అయ్యారా?
మీరు అన్ని చెప్పారు, ఒకటి చెప్పలే.
నో నో ఎంపిక విషయంలో కాకుండా నేను ఫస్టే చెప్పాను మీకు ఆ మాట. ఏం మీకు ఎంపిక ఎవరు చేసినా మాకు ఇబ్బంది లేదు, పిలిచి అడగాలంటారు. నన్నే కాదు, ప్రతి ఒక్క కార్యకర్తను పిలిచి అడగాలంటాను నేను. రేపు ఓటేసేది నేను కాదు, కింద ఉండే కార్యకర్త తీసుకుని వేయించేది వాడు. వాడు అడ్వైస్, సారీ అతను అడ్వైస్ తీసుకోవాలా, విలేజ్ అడ్వైస్ తీసుకోవాలా, మండలం తీసుకోవాలా, తర్వాత నియోజకవర్గం తీసుకోవాలా. నియోజకవర్గం ఒకరిద్దరు చెప్తాం, ఆయన చెప్తాడు పలానా పలానా పేర్లని, ఇందా చెప్పి అది చెప్తాం అంతే.
ఇప్పుడు మిమ్మల్ని ఒక్కరినే పిలిచి చెప్పలేదా, లేదంటే మిగతా వర్గానికి చెప్పారా?
నాకు తెలియదు, తెలియదు నేను చెప్తాను, నాకై చెప్పలేదు. చెప్పలేదని అందరికీ చెప్పాలంటాను నేను. ఇంకేం కావాలి అందరికీ మిగతా
రాష్ట్రం అంతా కూడా ఇలాగే చేసాం మేమని వాళ్ళు అంటున్నారు. మా నిర్ణయం మేరకే అభ్యర్థుల్ని ప్రకటించామని వాళ్ళు.
నిర్ణయం మరి చేసేవాడు ఎవరు, వినేవాడు ఎవరు లేరు, చేసేవాడు ఎవరు లేరు. నేనేం చేయలేను నా వల్ల కాదు. రేపొద్దు మమ్మల్ని నమ్ముకున్నాడు ఏం చెప్పాలి మేము? చెప్పండి. మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు మేమేం చేయాలా? ఒక ఈ మార్కెట్ కమిటీ సంఘాలు, నువ్వు నువ్వు పార్టీ కోసం ఉంటావు, నువ్వు పదవి అడుగుతావు, ఆయన వ్యాపారం ఆయన కాంట్రాక్ట్ అవుతాడు, నీకు అది ఇవ్వాలి, ఆయనకు అది ఇవ్వాలా? అట్టే ఇచ్చాను ఇప్పుడు దాకా.
ఇంకో విషయం కూడా చెప్పారు మీరు. మామూలు జిల్లా పరిషత్తులో అంటే ఎనిమిది తొమ్మిదో తక్కువ ఉంటే మీరు పోరాటం చేశారు, అందరూ మీకు మీ నాయకత్వం కూడా మీకు సపోర్ట్ చేసి మీరు మీరు బాధలు పడ్డారు. కానీ ఇక్కడ.